Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసే. ఏడుస్తున్న భూమికి కృష్ణప్రసాద్ ధైర్యం చెప్తూ ఇలా అంటూ ఉంటాడు, కాలమే నిర్ణయిస్తుంది అని అనుకుంటే ఎడబాటు ఎక్కువ అవుతుందమ్మా. నేను నా కొడుకుతో విడివడినప్పుడు ఇలాగే అనుకున్నాను. అవి రోజులు, నెలలు, సంవత్సరాలు దాటిపోయాయి. కానీ నా కొడుకుకి కోపం పోలేదు. ఇప్పటికీ నువ్వు ఇలా ఉంటే నా పరిస్థితి నీకొస్తుంది, అది నేను తట్టుకోలేను అని అంటుండగా ఏం చేయాలి మామయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక మళ్ళీ కృష్ణప్రసాద్ ఫోన్ చేసి నీ మనసులో మాటని చెప్పే, నువ్వు వాడితో మాట్లాడితేనైనా వాడు నీ మనసులో మాటని అర్థం చేసుకుంటాడు అని అనగానే ఇక భూమి ఆలోచనలో పడడంతో ల్యాండ్లైన్కి కాల్ చేయి, వాడి మొబైల్కి నా నెంబర్ నుంచి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు అని అంటూ ల్యాండ్లైన్కి కాల్ చేసి కృష్ణప్రసాద్ ఆ మొబైల్ని భూమికి ఇవ్వగానే భూమి ఫోన్ ఎత్తేది ఎవరా అని టెన్షన్ పడుతూ ఉండగా ఇక పూర్ణి కాల్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడుగుతుండగా పూర్ణి అని భూమి అనేస్తుంది. భూమి నువ్వా, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతూ అమ్మా భూమి ఫోన్ అని అనడంతో శారద కంగారుగా వచ్చి పూర్ణి చేతిలో నుండి ఫోన్ని లాక్కొని, ఏంటమ్మా ఇది, మేమిద్దరం ఎప్పుడూ గుర్తు రాలేదా నీకు, ఒక్కసారి కూడా ఫోన్ చేసి మాట్లాడలేదు, నువ్వు లేక ఇల్లంతా బోసపోయిందమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చేయొచ్చు కదా అని శారద అడుగుతూ ఉండగా మళ్ళీ పూర్ణి ఫోన్ లాక్కొని ఇలా ఇవ్వమ్మా అని అడుగుతూ ఎలా ఉన్నావు భూమి అని అడుగుతుండగా బాగున్నాను అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్ భూమి ఫోన్ చేసిందని తెలుసుకొని పరుగు పరుగున కిందికి వస్తూ ఉంటాడు. పూర్ణి ఒక్కసారి మీ అన్నయ్యకి ఫోన్ ఇవ్వవా అని భూమి అడగగానే అప్పుడే అక్కడికి వచ్చిన గగన్కి పూర్ణి భూమి నీతో మాట్లాడాలంట అని అంటూ ఫోన్ ఇచ్చి వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరు ఒక్క నిమిషం మౌనం పాటించి ఎవరు ఫస్ట్ మాట్లాడతారా అని అనుకునే లోపే గగన్ తన మనసులో మాటని చెప్పేస్తుంటాడు. భూమి అని అంటూ ఇలా చెప్తుంటాడు, నా మనసులో మాటని నేను నీకు చెప్పేశాను, నువ్వు నీ మనసులో మాటని చెప్తావని నేను అనుకునే టైంలోనే ఆ ఈడియట్ వచ్చి నన్ను కొట్టేశాడు, నువ్వు నీ మనసులో మాటని చెప్పలేకపోయావు, చెప్పలేదు అని గగన్ అంటూ ఉండగా అంకుల్ మిమ్మల్ని కొట్టినందుకు అంకుల్ తరపున నేను సారీ చెప్తున్నాను అని ఏడుస్తూనే భూమి గగన్కి చెప్తుండగా వాడు నన్ను కొట్టినందుకు కాదు, నువ్వు నీ మనసులో మాటని చెప్పనందుకు నాకు బాధగా ఉంది, భయంగా ఉంది, చెప్పు భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you అని ఒక్క మాట చెప్పు భూమి అని గగన్ అంటూ ఉండగా భూమి సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు గగన్, చెప్పు భూమి చెప్పు, నీ మనసులో మాట ఒక్కసారి చెప్పు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, నేను అక్కడికి వచ్చి మరి నిన్ను తీసుకొచ్చుకుంటాను అని గగన్ అంటూ ఉండగా భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి ఏడుపు విన్న గగన్, ఏడుస్తున్నావా భూమి, ఎందుకు ఏడుస్తున్నావు, వద్దు ఏడవకు, నువ్వు ఒక్క మాట నీ మనసులో నేనున్నాను అని చెప్తే ఆ ఇంటికి వచ్చి వాణ్ణి చంపేసైనా సరే నిన్ను నేను ఎత్తుకొచ్చుకుంటాను, ఇక జీవితంలో నీ కళ్ళలో నీళ్లు రాకుండా నేను చూసుకుంటాను భూమి, చెప్పు భూమి చెప్పు అని గగన్ అంటూ భూమికి భరోసా ఇస్తుండగా భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. హలో హలో భూమి భూమి అని అరుస్తూ రీడైల్ చేయడానికి ట్రై చేస్తూ ఫోన్ పెట్టేసి బాధగా పైకి వెళ్ళిపోతాడు గగన్. ఇక కృష్ణప్రసాద్, ఏంటమ్మా ఎందుకు అలా ఏడ్చుకుంటూ కట్ చేశావు అని అడుగుతుండగా నా మనసులో మాటని చెప్పమంటున్నారు అని అంటూ ఉంటుంది భూమి. చెప్పకపోయావా అని అడుగుతూ ఉండగా చెప్తే ఇక్కడికి వచ్చి మా నాన్నని చంపేసి నన్ను తీసుకెళ్తారంట, చెప్పమంటావా మామయ్య అని ఏడుస్తూ అడుగుతుండగా కృష్ణప్రసాద్ కూడా ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక భూమి ఆలోచనలతో గగన్, గగన్ ఆలోచనలతో భూమి ఏడుచుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇక నక్షత్ర మెల్లిగా గగన్ మొబైల్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. 2-3 సార్లు కాల్ చేశాక చాలా అసహనంగా గగన్ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక హలో అని అంటుండగా ఎవరు అని కోపంగా అడుగుతుంటాడు గగన్. బావా నేనని నీకు తెలుసు, అయినా నా నోటి వెంట నా పేరు వినాలని నువ్వు ఆశపడుతున్నావు కాబట్టి చెప్తున్నా నక్షత్ర అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక గగన్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు డస్ట్బిన్లో ఏవేవో చెత్త చెత్త ఐటమ్స్ ఉంటాయి, కానీ ఆ డస్ట్బిన్లో ఉన్న చెత్త చెత్త ఐటమ్స్ని చూడాలని ఏ స్టూపిడ్ అనుకోడు అని నక్షత్రతోటి విసురుగా గగన్ మాట్లాడుతూ ఉండగా పోలిక చెత్తగా ఉన్నా కూడా బాగానే ఉంది బావా, నేను డస్ట్బిన్ అయితే నువ్వు స్టూపిడ్వి, ఎటొచ్చి నువ్వు నాలోనే పడాలి అని అంటుండగా నక్షత్ర అని గట్టిగా అరుస్తుంటాడు. చెప్పేది విను బావా, రేపు స్పెషల్ డే కాబట్టి నువ్వు మా ఇంటికి రావాలి, రేపు నా బర్త్డే పార్టీ, నా బర్త్డే పార్టీకి వచ్చి కేక్ కట్ చేసి నాకు తినిపించి మరీ వెళ్ళాలి అని అంటుండగా ఏ స్టూపిడ్, నీకేమైనా మైండ్ పోయిందా, ఏం మాట్లాడుతున్నావు, ఇంపాసిబుల్, నేను మీ ఇంటికి రాను అను అంటూ ఉంటాడు గగన్. ఇక లేదు బావా రావాలి బావా అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఈసారి నేను మీ ఇంటికి వస్తే అది నీకు స్పెషల్ డే కాదు, చివరి డే అవుతుంది. మీ అబ్బా నీ డెత్ డే ఒకే రోజు అవుతుంది. 1+1 ఆఫర్ గుర్తుంచుకో అని గగన్ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉండగా, బావా భలే కాన్ఫిడెంట్గా వార్నింగ్ ఇస్తున్నావు, కానీ నేను చెప్పేది వింటే నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తావు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. మరి ఇంతలా మాట్లాడిన వాడివి నా మొబైల్కి నువ్వు లేకుంటే నేను బ్రతకలేను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మెసేజ్ ఎందుకు పెట్టావు బావా అని నక్షత్ర అంటుండగా, ఏ ఇంపాసిబుల్, నేను నీకు మెసేజ్ పెట్టడం ఏంటి అని అంటుండగా, పెట్టావు బావా అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇరిటేట్ చేయకు, కాల్ కట్ చేయి, నా మొబైల్ నుండి నీకెందుకు మెసేజ్ వస్తుంది అని గగన్ అంటూ ఉండగా, ఇరిటేషన్లో డిసిజన్, డిప్రెషన్లో నిర్ణయాలు తీసుకోవద్దు బావా, ఒక్కసారి మెసేజ్ చేసి చెక్ చేసుకో అని నక్షత్ర అనగానే మొబైల్లో మెసేజెస్ ఓపెన్ చేసి గగన్ చూస్తూ ఉంటాడు. I love you Nakshatra dear, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీ నిర్ణయం పైనే ఆధారపడుంది, ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవా అని మెసేజ్ ఉంటుంది గగన్ పెట్టినట్టు నక్షత్ర మొబైల్కి. ఏంటి బావా చూసావా అని నక్షత్ర అడుగుతుండగా, నా మొబైల్ నుండి నీకెలా మెసేజ్ వచ్చింది, ఎక్కడేదో తప్పు జరిగింది అని అంటుండగా, లేదు బావా అది నీ ఇంట్లోనే జరిగింది అంటూ అక్కడ జరిగిన సిచ్యువేషన్ని వివరించి తానే గగన్ మొబైల్ నుండి తన మొబైల్కి మెసేజ్ పెట్టుకున్న విషయాన్ని కూడా చెప్పేస్తుంది నక్షత్ర. ఏ ఏం చేస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటుండగా, పిచ్చి కాదు బావా, రేపు నువ్వు నా బర్త్డే పార్టీకి వచ్చి కేక్ కట్ చేసి తినిపించి వెళ్ళాలి, లేదంటే ఈ మెసేజ్ని మా ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తా అని నక్షత్ర బెదిరిస్తుండగా, నేను మీ ఇంటికి రావడం మీ వాళ్ళకి ఇష్టం లేదు, ఎలా వస్తాననుకున్నావు అని గగన్ అంటుండగా, రావాలి బావా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని కూడా చెప్పాలి, అవసరమైతే మా డాడీ కాళ్ళు పట్టుకోవాలి, నేను లేకపోతే నువ్వు చచ్చిపోతావని బ్రతిమిలాడాలి, ఇవన్నీ జరగాలి, కాబట్టి నువ్వు రావాల్సిందే అని నక్షత్ర అంటూ ఉండగా, గగన్ నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను ఎలా వస్తాను స్టూపిడ్ అని మళ్ళీ తిడుతూ ఉండగా, నేను స్క్రిప్ట్ చెప్పాను, నువ్వు డైరెక్షన్ చేసి ఏం చేయాలో నిర్ణయించుకొని రా అని అంటూ కాల్ కట్ చేస్తుంది. కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. బా నక్షత్రాన్ని పొగిడేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇక గగన్ బర్త్డే పార్టీకి వస్తారా? అక్కడ గగన్ నక్షత్రతో క్లోజ్గా ఉంటే భూమి జెలస్గా ఫీల్ అవుతుందా? ఏం జరగనుందో పార్టీలో చూద్దాం, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.